మడత పెడతానంటప్పుడు చూసారా మీరు కుర్చీ తీసుకొచ్చి ఇలా మడత పెడుతున్నాడు కుర్చీలు మడత పెట్టడంలో లోకేష్ బాబు అంత గొప్పవాడు ఎవడు లేడు రాసుకున్నయ్య గిన్నీ స్టార్ కుర్చీలు మడత కుర్చీ ఏంటది శాసన మండలి కుర్చీ మడత పెట్టాడు ఐదు శాఖల మంత్రి అయితేనా ఎన్నో మంత్రి కూర్చి మడత పెట్టేశాడు మంగళగిరిలో కూర్చో అంటే ముంచున్నాడు కూర్చున్నాడు మంగళగిరి కుర్చి మడత ఇక చూసుకో రాసుకో మడత పెట్టబోతున్నాడు తెలుగుదేశం కుర్చీనే మడత పెట్టబోతే ఎన్నికలు అయిందో తెలుగుదేశం కుర్చీనే మడత పెట్టేసేస్తాడు ఏమీ సందేహం లేదు నేను అనేక సార్లు చెప్తున్నాను అరే బాబు మీ తెలుగుదేశానికి పట్టిన శని ఈ కుర్చీలు మడత పెట్టే లోకేష్ బాబు అంటే మీరు నా మాట నమ్మరు ఈ ఆశ్ర అయిపోయిన తర్వాత తెలుగుదేశం కుర్చీ కూడా తఫాలు మడత పెట్టిన తర్వాత అరే రాంబాబు గారు చెప్పి నిలలేకపోయామండి మా లోకేష్ వచ్చాడు శని పట్టింది పార్టీని మూసేశారు అనేటువంటి కార్యక్రమాలకు తీసుకొచ్చేటువంటి కార్యక్రమం చేస్తారని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా సవాళ్లు స్వీకరించదలుచుకుంటే ఎప్పుడో చెప్పాం సింగిల్ గా వచ్చే అని సింగిల్ గా రాలేమండి సవాళ్ళు అయితే చేస్తాం మేము వచ్చేటప్పుడు మాత్రం గుంపులు గుంపులుగానే వస్తాం